Friends, ఇక్కడ మనకి Andhra Pradesh tribal welfare residential education institute society నుంచి నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ మనకి వచ్చింది. ఆల్రెడీ మేము ఈ దీనిలో వీడియో కూడా పెట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఏపీ ట్రైబల్ వెల్ఫేర్కి చూసినట్లయితే మనకి మొత్తం 1100 ఉద్యోగాలకి ఆన్లైన్ దరఖాస్తు అనేది కోరుతుంది. అయితే ఇందులో మనకి తాత్కాలిక ఖాళీలు అయితే దిగువ తెలిపిన విధంగా ఉన్నాయంటూ మనకి ఇక్కడ వచ్చింది. అయితే మొత్తం మనకి జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 నుంచి మనకి జూనియర్ లెక్చరర్స్ మరియు post graduate teachers, trained graduate teachers, పీఈటీలు సంబంధించినవి కూడా ఇక్కడ షెడ్యూల్, నాన్ షెడ్యూల్కి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన వివరాలన్నీ మనం ఆల్రెడీ చూసాము. ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థి కూడా దీనికి అప్లై చేసుకోవాలని ట్రై చేస్తున్నారు. ఆల్రెడీ దరఖాస్తు ఫీజు కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించింది 500 రూపాయలు. అయితే మనకి ఈ AP Gurukulam AP government site నుంచి మనం చూసుకున్నట్లయితే ఇందులో మనము ఓపెన్ చేసినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. దీనికి సంబంధించింది ఆల్రెడీ గవర్నమెంట్ సైట్ అనేది మనం చూస్తున్నాం ఏపీ గురుకులం నుండి. అయితే ఈ ఏపీ గురుకులం అఫీషియల్ వెబ్సైట్ మనం చూసుకున్నట్లయితే ఈ అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేద్దామని చూసుకున్నట్లయితే ఇక్కడ జనరల్ రిక్రూట్మెంట్ మీద మనం క్లిక్ చేసినట్లయితే డౌన్లోడ్ అయ్యి ఒక బాక్స్ అనేది వస్తుంది దీనికి సంబంధించింది. అయితే AP tribal welfare residential educational institute society అయితే కమింగ్ సూన్ అంటూ వస్తుంది. అయితే దీనికి సంబంధించింది మనకి ఐటీడీఏ పరిధిలో వర్క్ చేస్తున్న వాళ్ళు దీనికి సంబంధించిన పోస్టింగ్స్ సంబంధించిన పర్మనెంట్ చేయమని, వెయిటేజ్ చేయమని కోరుతున్నట్లు మాకు తెలిసిన బాగట్ట దీనికి సంబంధించింది. అయితే ఈ వెబ్సైట్ అనేది ఈ యొక్క పెండింగ్ వల్ల లేట్ అవుతుంది. నెక్స్ట్ వెబ్సైట్ కూడా డెవలప్ చేస్తున్నారు కాబట్టి మీకు త్వరలో అనేది ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ అనేది తీసుకుంటారు. ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు మీకు ఓపెన్ అయితే వెంటనే మీకు సమాచారాన్ని మా ఛానల్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క విద్యా అర్హతలు మరియు టైం అంటే అప్లికేషన్ టైం, ఆన్లైన్ టైం అనేది ఎంతవరకు ఉంటుంది ఏంటనేది కూడా ఇస్తాము. నెక్స్ట్ దీనికి సంబంధించిన సిలబస్ను కూడా నెక్స్ట్ వీడియోలో పెట్టడం జరుగుతుంది. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.